కనుమ పండగ వచ్చేసింది. అత్యంత వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ పండుగను జరుపుకుంటాము. కనుమ పండుగను పశువుల పండుగ అని అంటారు. కనుమ రోజున పశువులను పూజిస్తారు. కనుమ రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. కనుమ నాడు చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం పేదరికం చుట్టుకుంటుంది. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి కనుమ రోజున పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనుమ రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈరోజు ఆలస్యంగా నిద్ర లేస్తే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఇక జీవితాంతం కష్టాలను భరించాల్సిందే. కనుమ రోజున ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మీ జాతకంలో దురదృష్టం పట్టుకుంటుంది. కనుమ రోజున స్నానం చేసే తర్వాత ఆకుపచ్చ రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి అని నమ్మకం. ఈ కనుమ రోజున విశేషంగా చనిపోయిన మీ పెద్దలు తలుచుకుని వారికి ఇష్టమైన మాంసాహారాన్ని నివేదించుకోవాలి. కుటుంబ వారసులందరికీ పెద్దలకు నమస్కారం చేసుకుని పెద్దలకు ప్రసాదం పెట్టి కుటుంబం అంతా కడుపు నిండా ఆహారాన్ని తినాలి. ఇలా చేయడం ద్వారా చనిపోయిన మీ పూర్వీకులు చాలా సంతోషిస్తారు. ఇంటికున్న పితృ పితృదోషాలన్నీ తొలగిపోయి ముఖ్యంగా ఈ కనుమ రోజున గారెలు ఖచ్చితంగా తినాలి. మినపప్పుతో చేసిన గారెలు తింటే చాలా మంచిది. కనుమ రోజున గారెలు తింటే జీవితాంతం ఆయురారోగ్యాలతో ఉండాలని విశ్వాసం ఉంది. కనుమ రోజున ఖచ్చితంగా రథం ముగ్గు వేయాలి. ఈ రథం ముగ్గులో దాగున్న అంతర్యం ఏమిటంటే ఈ పండగ మూడు రోజులు పాతాళలోకంలో నుండి బలి చక్రవర్తి భూలోకానికి వస్తాడు. కాబట్టి పండుగ పూర్తయిన తర్వాత బలి చక్రవర్తిని తిరిగి నాగ చంపడానికి ఇంటి ముందుకు రథం ముగ్గు వేయాలని అంటారు. కనుమ రోజు కాకి కూడా కదలదంటారు. కాబట్టి కనుమ రోజున ప్రయాణాలు చేయ చేయకూడదని అత్యవసరం అయితే తప్ప కనుమ రోజున ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణం చేస్తే మాత్రం మీకు ఆటంకాలు తప్పనివని పెద్దలు అంటున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు మొత్తం మీకు మంచి జరగాలంటే ఈ కనుమ పండుగ రోజున మూగ జీవులకు ఆహారం తినిపించండి. కనుమ పండుగ రోజున పక్షులకు బియ్యం గింజలు వేయండి. ముఖ్యంగా ఈ కనుమ పండుగ నాడు కాకికి ఆహారం తినిపిస్తే చాలా మంచిది. ఈ కనుమ పండుగ రోజున చనిపోయిన మన పూర్వీకులందరికీ కాకి రూపంలో మన ఇంటికి ముందుకు వస్తారట. కాబట్టి ఈ కనుమ రోజున కాకికి ఆహారం తినిపిస్తే మీ పూర్వీకులు ఆశీర్వాదంతో మీ ఇంటికి తరతరాలు తరగని ఐశ్వర్యం కలుగుతుంది.
కనుమ పండుగ రోజున గోవు విశేషంగా పూజించాలి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కనుమ రోజున గోమాతను పూజిస్తే సకల అష్టైశ్వర్యాలు మీ కుటుంబానికి చేరుకుంటారు. కనుమ రోజున గోవుకు ఆహారం తినిపిస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కనుమ రోజున గోమాతను నిమరిస్తే కోట్ల జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మన ఇంట్లో ఉన్న పూజా గది అత్య అత్యంత పవిత్రమైనది. మన ఇంటి పూజా గదిలో దేవతలు నివసిస్తారు. అయితే విశేషంగా ఈ కనుమ రోజున ఒక చిన్న గోమాత విగ్రహాన్ని కొని గోమాత పటానికి గోమాత పటాన్ని కొని మీ ఇంటి తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పాలిస్తారు. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించిందని కాబట్టి సముద్రంలో లభించే రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పాలుస్తారు. కాబట్టి ఈ కనుమ పండుగ రోజున నీటిలో కొంచెం ఉప్పు రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లల్లో డబ్బు నిండుగా ఉంటుంది. కాబట్టి ఈ డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం చేసి చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. అలాగే మీరు ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా తగిన ఫలితం ప్రతిఫలం రాకపోతే ఈ కనుమ పండుగ రోజున ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమశివుడు ఎలవేళ రక్షిస్తాడని నమ్మకం. కనుమ రోజున ఇంట్లో పూజ చేసేవారు మీ పూజా గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి ఆ రాగి చెంబును పూజా గదిలో పెట్టుకుంటే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క ఉన్న ఉన్నవారు కనుమ రోజున తులసి ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టు ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటిపై కాసుల వర్షం కురుస్తుంది. చాలామంది ఇళ్లలోకి నరదృష్టి దోషాలు ఉంటాయి. మన ఇంటికి నరదృష్టి తగిలితే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో ఒక సమస్యలు వెంటాడుతూ ఉంటాయి.
ఇలాంటి సమస్యలతో బాధపడేవారు కనుమ పండుగ రోజున ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కోసి పసుపు కుంకుమలో అద్ది మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి. కనుమ రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు తొలగిపోయి వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం. అయితే విశేషంగా కనుమ పండుగ నాడు నల్ల చీమలు పంచదార వేస్తే నల్ల చీమలకు మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే కనుమ పండుగ రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో ఐదు లవంగాలు అలాగే ఒక కర్పూర బిళ్ళను వేసి కాల్పండి. దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా వేయండి. కనుమ నాడు ఇలా చేస్తే సంపదలు దే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి సంతోషించి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కనుమ రోజున కుటుంబం అంతా కలిసి మెలిసి ఉండాలని పొద్దున్నే పశువులన్నీ పూజించుకోవడం, అలాగే మధ్యాహ్నం పితృదేవతలకు దానం చేస్తే చాలా మంచిది. ఎవరికైనా పేదవారికి పెరుగు దానం చేయండి, కోటి జన్మ పుణ్య ఫలితం లభిస్తుంది. కనుమ రోజున ఎవరైనా మీ ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో బయటికి పంపకండి. కనుమ రోజున ఎవరు వస్తారో వాళ్ళకి ఏమైనా దానం చేస్తే చాలా అంటే చాలా మంచిది. కనుమ రోజున భార్యాభర్తలు కలవకూడదు. అలాగే ఎవరిపైన కోపం తెచ్చుకోకూడదు. ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. వీడియో చూసి మీ అందరికీ ఏమనిపించిందని కామెంట్లో తెలియచేయండి. మరిన్ని డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో తెలియచేయండి. ఛానల్ చూసే వాళ్ళందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్.